ఈ రోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దళాధిపతి విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎస్ఆర్కే మానసిక బాధితుల పాఠశాలలో టిఫిన్ ఏర్పాటు చేసి అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థిని విద్యార్థులతో విజయ్ కుమార్ సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ దమ్ము వెంకటేష్ గారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ముందుకు రావాలని, పేద ప్రజలకు అండగా దళాధిపతి విజయ్ కుమార్ గారు నిలబడతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కనిగిరి మండల కన్వీనర్ జన్నెపోగా అనిల్ కుమార్, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
పి బాల వెంకటేశ్వర్లు గారు, ఆంజనేయులు గారు మరియు దమ్ము వెంకటేశ్వర్లు గారు, సువీరుడు గారు ఆధ్వర్యంలో మనకి ఈరోజు అల్పాహారాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే జి విజయ్ కుమార్ గారు మనకి గతంలో మన ప్రకాశం జిల్లా కలెక్టర్గా మనకి మంచి సేవలు అందించి ఉన్నారు. జి విజయ్ కుమార్ గారు భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆ కుటుంబం మంచిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అలాగే విజయ్ కుమార్ గారి యొక్క ఆశయము భవిష్యత్తులో నెరవేరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. We wish you happy birthday to G Vijay Kumar గారికి congratulation.
Happy birthday. Thank you sir. Happy birthday to you. తీసాను సార్.